ఈ రోజు మనకున్న ప్రత్యేకత సరస్వతి పుష్కరాల సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి గారు కొండా సురేఖ గారు ఈ సరస్వతి పుష్కరాలు ఘనంగా జరపాలని మరి గత 3-4 నెలల నుంచి వారి అధికార యంత్రాంగంతో అందరినీ కూడా చురుకుగా పాల్గొనే విధంగా మన ప్రాంతంలో ఈ కాళేశ్వర ముక్తేశ్వర స్వామి ప్రాంగణానికి సంబంధించిన ఒక ప్రధానమైన కార్యక్రమం నిర్వహించాలని ఇక్కడ మనం కొత్తగా నిర్మాణం చేసి ఇప్పుడే ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేసుకున్న సరస్వతి ఘాటుకు సంబంధించి అదేవిధంగా ఇప్పుడు చూడబోతాం. మొట్టమొదటిసారి మనము కాశీలో ఏ విధంగానైతే హారతి ప్రతిరోజు ఇవ్వటం జరుగుతుందో సరస్వతి హారతిని మనం చేయాలని ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారు కార్యక్రమాన్ని తప్పకుండా చేయాలంటే మరి దేవాదాయ శాఖ మంత్రి గారు, దేవాదాయ శాఖకు సంబంధించిన అధికారులు కాశీకి వెళ్ళి ఈరోజు కాశీ నుంచి మీ ముందర కూర్చున్న 7 వారందరూ కూడా కాశీవాసులు ఇక్కడికి వచ్చి హారతి ఇవ్వబోతా ఉన్నారు. దీనికో ప్రత్యేకత ఉంది సరస్వతి పుష్కరాలకు సంబంధించి. దానికి తోడు మరి మొట్టమొదటిసారి ఇక్కడికి వచ్చేసే మరి భక్త సోదరులకు ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా ఉండాలని, ఉండటానికి ఒక చిన్న ప్రాంతం కనుక ఇక్కడ వారు ఉండటానికి సౌకర్యాలు కల్పించాలని మొట్టమొదటిసారి మన రాష్ట్రంలో టెంట్ సిటీ నిర్మాణానికి శ్రీకారం చుట్టారు ముఖ్యమంత్రి గారు. మరి ఈరోజు మీరందరూ కూడా చూస్తా ఉన్నారు. ఈ కార్యక్రమంలో అనేక మంది మరి అధికారులు, దాంతోపాటు మా జిల్లాకు సంబంధించిన కలెక్టర్ గారి పర్యవేక్షణలో పోలీస్ యంత్రాంగం, రెవెన్యూ యంత్రాంగం, 17 శాఖలకు సంబంధించిన యంత్రాంగం అంతా కూడా పనిచేస్తూ రాబోయే 12 రోజులు కూడా మరి దిగ్విజయంగా దీన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తా ఉన్నారు. నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా అడగగానే నిధులు కేటాయింపు చేసి మరి తొందరగా ఈ పనులు చేపట్టడానికి మీరు సహకరించినందుకు దానికి కూడా మేము హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.